Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చపాతీ అనమాట. పిండి అయితే కలిపి పెట్టుకోవడం అయితే చూడండి, ఇలానైతే కలిపి పెట్టేశాను చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు పాలు అయితే పెట్టేసాను అనమాట, డైలీగా అనమాట. ఈరోజు అయితే మేమైతే పాల ప్యాకెట్ అయితే మనం వల్లభ పాల ప్యాకెట్ స్ట్రాంగ్గా తెచ్చుకున్నాను. ఎక్కువ వల్లభ అండ్ తిరుమల దొడ్ల డైరీ పాల ప్యాకెట్లు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే మేమైతే పాల ప్యాకెట్ మహాని ఏమో తెచ్చింది, వేస్ట్ ఇల్లంతా క్లీన్ చేస్తున్నట్టుంది, ఏమో చేస్తుంది. ఇప్పుడైతే పాలైతే పొయ్యి మీద పెట్టేసి ఇప్పుడైతే చట్నీ కొంచెం దోశ పిండి కూడా ఉందన్నమాట. ఎవరైనా దోశ తింటే చట్నీ చేద్దామని అనుకొని పల్లీలు అయితే వేయించి పెడుతున్నాను అనమాట. తింటా అంటే చట్నీ చేస్తా, లేకపోతేనేమో ఆపుతా అని ఫస్ట్ అయితే చపాతీ చేయాలన్నమాట. చూడండి పల్లీలు అయితే ఇప్పుడైతే కొంచెం పిండి ఉంది, కొద్ది ఇక మా అంటే ఇద్దరికో ముగ్గురికి అయితే అనమాట తింటే, అందుకని మళ్ళీ చపాతీ అండ్ దోశ రెండు చేస్తున్నాను అనమాట. చూడండి ఇప్పుడైతే చపాతీ ముద్దలు అయితే ఇలా చేసి పెట్టుకుంటున్నా. కొంచెమే పిండి ఉంది, కొంచెం పిండిని ఇప్పుడైతే చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, చపాతీ డైలీ అయితే ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే టిఫిన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అన్నమాట. చపాతీ, దోశ, ఇడ్లీ అండ్ పూరి అయితే రేర్ అనమాట, ఉప్మా ఇవి అయితేనే ఉంటాయి. ఇంకా డిఫరెంట్ అయితే నేను ఏం డిఫరెంట్ అయితే ఏం చేయను, నాకు ఇవే సాధ్యం, ఇవే చేస్తాను అన్నమాట. వేరేటివి ఏమైనా చేద్దామన్నా నాకు రావు. అయినా మా పిల్లలు ఎక్కువ తినరు, వీటికే ఇష్టపడతారు. ఇక సేమియా ఉప్మా అవి ఉంటాయి కానీ అసలు ఒకసారి కూడా వాళ్ళు తినలేదు. టేస్ట్ చేస్తే బాగుంటుంది, ఒకసారి చేయాలి, చేస్తే తింటారా తినరా అనే విషయము. సేమియా ఉప్మా అనగా అయినా కానీ ఇంతవరకు నేను కూడా తినలేదు అనమాట. అందుకని ఇక నేను ఎప్పుడైతే ప్రయత్నించలేదు, వేస్ట్ ఎందుకు చేయాలి తినండి అని. ఒకసారి ప్రయత్నించి చూడాలి, వేస్ట్ అయితే వేస్ట్ అయింది కానీ ఒకసారి ప్రయత్నించి చూస్తే తింటేనే మళ్ళీ నెక్స్ట్ టైం చేయొచ్చు. ఫస్ట్ టైం అయితే కొంచెం అయితే చేసి పెట్టాలి సేమియా ఉప్మా. సేమియా ఉప్మా తర్వాతకి ఇక ఇంకెప్పుడైనా చేసుకోవచ్చు. ఎక్కువ సేమియా చేస్తాను, సేమియా ఉప్మా చేయనమాట. అందుకని ఇప్పుడైతే పాలు అయితే కాగబెట్టాం, కొన్ని అయితే తీసేసి మావాడు ఒక్కడు పాలు తాగుతాడు, మిగతా అంతా చాయదే. ఇప్పుడు చపాతీలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇక చూడండి, చపాతీలు తిన్న తర్వాత ఎవరైనా దోశ కావాలంటే చట్నీ చేస్తా. ఒక చాయ్ అయితే పెట్టేసిన అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకో మా వాళ్ళు ఇంకా లేవనే లేవలేదు, వీళ్ళందరూ ఇంకా బెడ్ మీద ఉండి తినరా అంటే ఎవ్వరు తింటలేరు. ఇంకా నేను చపాతీ ఆడ చేసి పెట్టేసిన, వీళ్ళు ఎవ్వరు వచ్చట్లేదు. ఇంకా మా హాన్ అయితే ఫేస్ వాష్ చేసుకున్నట్టుంది. ఇప్పుడైతే చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నా. తినేసి లేపిన తర్వాతకి చపాతీ అయితే తిన్నారు. తర్వాత ఇప్పుడు మా ఊరికి మా నాన్నకి దోశ కావాలన్నాడు, దోశ చేస్తున్నాను అనమాట. చట్నీకి అయితే రుబ్బుకొని పోపు అయితే పెట్టేస్తే కంప్లీట్ అయిపోతుంది అనమాట.
ఏం ఉబ్బరి ఎండాకాలం అయితే ఈసారి అయితే ఫుల్ కొట్టినాయి కదా ఫ్రెండ్స్, మస్తు ఎండలు కొట్టినాయి. మా ఇంట్లో అయితే విపరీతంగా ఉబ్బరం అనమాట, అసలు ఉండలేకపోతున్నాం అంత ఉబ్బరం. దోశ పిండి చూడండి కొంచెమే ఉంది కదా, అంటే ఒకటో మా అంటే నాలుగైదు ఉండదు చిన్నగా వేస్తే, అందుకని ఇక మావాడు నాని కావాలన్నాడు, ఆయన కోసం అయితే చేసిన దోశ. ఇంకా కొంచెం ఉండే అది మా పాప మళ్ళీ ఎప్పుడు అడిగిందో చూడండి. దోశనైతే కంప్లీట్, ఆయనకు 2 దోశలు వేసేసిన, చట్నీ కూడా కంప్లీట్ అయింది. ఆ గిత్తత పిండి ఉంది కదా, దోశ తినొచ్చు కదా అట్లనే అంటే తినరు, చట్నీ లేదు వాళ్ళ డాడీ కూడా చట్నీ లేదు తినను అన్నాడు. మా అక్షిత్ అయితే కిట్ బ్యాంక్ ఓపెన్ చేయాలని ఎప్పుడు ఆ కిట్ బ్యాంక్ పట్టుకొని కూర్చుంటాడు సేవింగ్ బాక్స్ని. చూడండి మళ్ళీ కొద్దిసేపు అయితే వాటర్ మెలన్ స్టార్ట్ అయింది. చపాతీ తిన్నాడు. వాటర్ మెలన్ నిన్న నైట్ తెచ్చినాం కదా ఫ్రెండ్స్, నైట్ తెచ్చినా ఎమ్మటే కట్ చేద్దాం అనుకున్నాం, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా మర్చిపోయాం. నైట్ అంతా అలానే ఉంది, మస్తు కూల్ ఎక్కింది, మెత్తగా అయిపోయింది. ఇక చూడండి ఇప్పుడైతే మేమైతే వాటర్ మెలన్ అయితే హాఫ్ కట్ చేసిన, బాగుంది టేస్ట్ అయితే బాగుంది. 60 రూపీస్ కొనుక్కాయ అనమాట, తగ్గేదే లేదంటున్నా 50 రూపీస్కి ఏమంటే. ఇక చూడండి ఇదైతే ఇప్పుడు మేమైతే కట్ చేసినాం, మా జ్యోతిర్మయ కట్ చేస్తున్నట్టుంది చూడండి. ఇప్పుడైతే ఇక చూడు అందరికీ కట్ చేసి స్టిక్ పిన్స్ ఇచ్చి అట్లా అట్లా గుచ్చుకో. అగో టీవీ తలకాయలు మాత్రం పైకి ఉంటాయి. ఇట్లా అన్నీ మంచిగా అంతా తీసేసి స్కిన్ తీసేసి ముక్కలు ముక్కలు చేసి అట్లా కుచ్చుకొని తింటారు అనమాట. అందరూ టీవీ చూస్తున్నారు చూడండి ఇక ఎట్లా నవ్వుకుంటూ. మళ్ళీ ఇక అయిపోయింది ఆల్మోస్ట్. వాళ్ళ డాడీ కూడా వచ్చిండు, కంప్లీట్ అయితే అయిపోయినాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు మధ్యాహ్నం అనమాట చికెన్ అండ్ మటన్ తెచ్చిండు Sunday రోజు అనమాట. ఇక Sunday రోజు అదేమో మటను, ఇదేమో చికెన్. ఎక్కువ చికెనే తెస్తున్నాం మధ్యలో, అందుకని మటన్ కూడా తెచ్చిండు. చాలా రోజుల తర్వాత అనమాట మటను. ఎక్కువ మా పిల్లలు కూడా మటన్ ఎక్కువ ఇష్టపడరు కాబట్టి బోటి ఇష్టపడతారు, కానీ ఇంకా చికెనే ఎక్కువ తెస్తాం మేమైతే. ఇక మా ఇంట్లో బియ్యం బస్ అయిపోయింది అనమాట. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో స్టాక్ ఉంటుంది అనమాట బియ్యము. ఇక అయితే తీసుకొని వచ్చిండు మా ఇంటి పక్కల అబ్బాయి హేమంత్ అండ్ మా సారు ఇద్దరు ఇదిగో ఆడ తీసుకొచ్చిన. అబ్బాయి లేపుతున్నాడు, బాగానే బలం ఉన్నట్టుంది హేమంత్కి. చూడండి బలం వచ్చేలా ఉంది. ఇద్దరు కలిసి ఆడైతే పెట్టారు. అది 50 kgs అనమాట. ఇప్పుడైతే బియ్యం అయితే తెచ్చి ఆడ పెట్టేసినాం. ఇంకా చూడండి ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. నేనైతే మటన్ వండుతా ఫస్ట్ మటన్ వండిన తర్వాతకి చికెన్ వండుతాను అనమాట. వన్ బై వన్ వన్గా ఆ రోజు ఇక కొంచెం పని ఎక్కువనే ఉండిపోతుంది అనమాట Sunday. ఇప్పుడైతే ఆనియన్ అయితే కట్ చేసి చేసుకుంటున్నా. ఇప్పుడైతే కొన్ని సాజీర ఇలాచీలు అవి అయితే వేసేసిన. నా స్టైల్లో ఇదనమాట. సింపుల్గానే వండుతాను నేను, పెద్ద పెద్దగా అవి ఇవి ఏమి ఎక్కువ ఏమి వేయను. చూడండి ఇప్పుడు ఆనియన్ అయితే వేసేస్తాను అనమాట. ఇప్పుడు ఆనియన్ వేసిన తర్వాతకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం సేపు వేగిన తర్వాత ఇక మనం కొత్తిమీర కట్టి ఇట్లా ఫస్ట్ అన్నీ వేర్లు తీసేసి కట్ చేసేసుకొని కవర్లు వేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుందని ఫస్టే కట్ చేసి చేసుకుంటాను అనమాట. ఆల్మోస్ట్ నీట్గా ఉంచడానికి ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేగిపోయినట్టు మటన్ అయితే వేసేస్తున్నాను అనమాట. చూడండి, మటన్ రేట్ చాలా రేట్ ఉండొచ్చు బాగానే. మేము అప్పట్లోనైతే 200 300, ఇప్పుడు 200 300 400 500 1000 రూపాయల దాకా వచ్చింది. 1000 కూడా దాటిందేమయ్యా చెప్పలేము. అంతే, ఎప్పటి రేటు అప్పుడు కొంటూనే ఉండాలి. బంగారం రేటు, తిండి రేట్లు అయితే ఇవైతే తగ్గేదే లేదని కూడా పోతున్నాయి అనమాట. అంతే, ఎప్పుడైనా ఎంతనైనా కొనుక్కోవాల్సిందే ఫ్రెండ్స్. ఇక అవసరం బట్టి కొనాలి. ఇక ఓవర్గా కొనుక్కోకపోయినా అప్పటికప్పటికైతే కొనాల్సిందే ఏదైనా అవసరం ఉన్నప్పుడైతే. ఇక చికెన్లు ఎక్కువ ప్రిపేర్, ఇక చికెన్ మటన్ అంతా ఏ రేటు ఉంటే కూడా చికెన్ ఎక్కువ ప్రిపేర్ చేస్తారు జనాలు. అందుకని మేమైతే మటన్ తెస్తాం కానీ రేర్ అనమాట. ఇంకా చికెన్ ఎక్కువ పిల్లలు కూడా మహాన్ అయితే అసలు చికెనే తింటుంది, మటన్ అస్సలు తినదు. ఫిష్ లైట్గా. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయితే ఇక కొంచెంసేపు ఉడకబెట్టిన తర్వాత ఇప్పుడు ఇదైతే చికెన్ అనమాట. చికెన్ ఫ్రై, మళ్ళీ కర్రీ కూడా వండొద్దు, జస్ట్ వన్ ఆనియన్ వేసేసి దీన్ని మొత్తం బాగా ఉడకబెట్టిన తర్వాత దాకా ఇక మనం కర్రీ వండినామనుకో మాని అస్సలు తినదు, ఫ్రై అయితేనే బాగుంటుందని ఫ్రై తింటుంది అనమాట ఆమె. అందుకని ఆల్మోస్ట్ ఎట్లాగా మటన్ ఉంది కదా దాంట్లో కర్రీ లెక్క చేసేస్తే ఇది ఫ్రై లెక్క చేసేస్తే బాగుంటుందని ఇక టమాటాలు కట్ చేస్తున్నాను అనమాట. మటన్లకు అనమాట. మటన్లకు జర గ్రేవీ అవుతుంది కదా ఫ్రెండ్స్, అందుకనే 2 టమాటాలు అయితే కట్ చేసేసిన. ఇప్పుడైతే టమాటాలు కూడా అందులో వేసేస్తే 2 టమాటాలు ఎక్స్ట్రా కూడా ఏమి వేయలేదు, ఒక ఆనియన్ ఒక టమాటో మటన్ అంతే. ఇప్పుడు కారం అయితే వేస్తున్నాను అనమాట. ఇది కూడా అంత హెవీగా ఏం కారం అయితే లేదు, మటన్ కాబట్టి కొంచెం 4 స్పూన్లు అయితే ఇష్ట. చిన్న స్పూన్ ఫ్రెండ్స్ మాది, చిన్న చిట్కడంత స్పూన్. ఎక్కువ పెద్ద స్పూన్ పెట్టుకుంటే ఎక్కువ వేస్తాను, మనం చిన్న చిన్న స్పూన్లే పెట్టేసుకుంటాం. అన్నీ ఆల్మోస్ట్ అయితే కారం, ఉప్పు అండ్ ధనియా పౌడర్ వేసేసి మనం కుక్కర్కి విజిల్ పెట్టేసుకుంటే అయిపోతుందని కుక్కర్కి విజిల్ పెట్టేసిన. ఇక 2 విజిల్స్ వస్తే అయిపోతుంది అనమాట. మెత్తగానే ఉంది, మంచిగానే ఉడుకుతుంది. అందుకని చిన్నగా ఇప్పుడైతే మటన్ చికెన్లో మనమైతే ఇప్పుడు ఉప్పు వేసి కొంచెం పీస్లకు అనేది మంచిగా పట్టుకుంటుంది కాబట్టి ఇప్పుడైతే నేనైతే ఇప్పుడు బస్తా ఓపెన్ ఇలాగ తెచ్చాము కదా ఫ్రెండ్స్ మేమైతే. ఇప్పుడు ఇది మా పంటనే అనమాట, మా బావి దగ్గరే పండిస్తాం బియ్యం అయితే, అది ఇక బియ్యం అయితే. అందుకని ఇక అన్నీ అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో వేసుకుంటారు కాబట్టి అయిపోయినాక ఒక్కొక్క బస్తా ఒక్కొక్క బస్తా అయితే తెచ్చుకుంటాం అనమాట. ఇది మాకు ఇది రెండో బస్సునే మాత్రం. మేము తక్కువనే తింటాం రైస్ అయితే. మా సార్ అసలు ఈ రైస్ తినరు, వేరే కూరలు సామెలు అవి తింటాడు కాబట్టి మేము మా ముగ్గురమే కాబట్టి కొంచెం ఎక్కువ ఏమైపోవు.
ఇందులో ఇప్పుడు చికెన్లో పసుపు వేసేస్తున్నాను అనమాట, కొంచెం మంచిగా ఉంటుంది. ఇప్పుడు కారం వేసి ఇక సిమ్లో ఉడకబెట్టుడు. ఇక మనం ఇక నేనైతే కర్రీస్ ఆల్మోస్ట్ అయితే సిమ్లో పెడతా, ఐలో అయితే రేర్గా అనమాట. ఎందుకంటే ఐలో పెట్టినామనుకో ఉడకదు, తొందరగా వెంకిపోతుంది, మాడిపోతుంది, ఆగమాగం అవుతుంది ఇక. అందుకని సిమ్లో పెట్టేసి కొంచెం టైం ఎక్కువ పెట్టిన పర్లేదు సిమ్లోనే పెట్టుకోవాలి. ఇంకా మటన్ అయితే అయిపోయింది. ఇప్పుడు బగారా రైస్ చేద్దామని ఇక మా అక్షిత్ మా జ్యోతిర్మయ ఉన్నారు కదా, ఇక వాళ్ళు ఇక ఇంటికి వెళ్ళే టైంకి ఇక ఒకసారి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళైతే ఇక 2 రోజులు అయితే వెళ్ళిపోతారేమో, అందుకని ఇప్పుడైతే నేనైతే బగారా అయితే ఇస్తున్నాను అనమాట. ఇక Sunday డైలీ వేసేదాన్ని, ఎక్కువ ఇక మసాలా దినుసులు తినకూడదు అనే ఉద్దేశంతో కొంచెం అవాయిడ్ చేసి ఇక వైట్ రైస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి ఎక్కువ ఏమి వేస్తలేను. అప్పుడు ఎప్పుడో ఒకసారి ఫెస్టివల్స్కి అండ్ ఎప్పుడో ఒకసారి, ఇవరకైతే Sunday Sunday వేసేదాన్ని. అయినా మా పిల్లలు కూడా ఎక్కువ ఇష్టపడతలేరు ఎక్కువ వేసేవరకల్లా, వైట్ రైస్కి ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి వైటే ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే అన్నీ వేసేసి ఇప్పుడైతే నేనైతే వాటర్ కూడా పోసేస్తాను. నేనైతే ఒక గ్లాస్కు గ్లాస్న్నర వాటర్ పోసేసుకుంటాను అనమాట. ఇక అదే ఇక సింపుల్ కొలత నాది, నేను ఇక అందాజ చొప్పున ఏమి ఉండదు, కొలిసి పోసుడే. ఇంక నేనైతే ఇప్పుడైతే మళ్ళీ మా పాప అప్పుడు మా నాని అడిగింది ఏదో దోశ, ఆ గిత్తత పిండి అప్పుడు మా నానికి చేసిన 2 దోశలు డాడీ ఆయన తిన్నాడు. ఇప్పుడు ఇక కొంచెం ఇంకా కొంచెం ఉంది దాంట్లో, మరి ఒక్కటో రెండో అవుతాయి చిన్న చిన్నవి. ఇప్పుడు మా పాపకు చేయాలన్నమాట దోశ, అది వేసేస్తే దోశ పిండి కంప్లీట్ అయిపోతుంది. ఇక చూడండి ఇంకొంచెం ఉందన్నమాట. మా అక్షితకి ఇట్లా తినమంటే తినలేదు, చపాతీ ఒకటే కంప్లీట్ అయింది. వాళ్ళు చపాతీ తిన్నారు, దోశ అయితే తినలేదు. ఆయన ఎక్కువ ఏం లేదు. ఇప్పుడు వాటర్ అయితే మసిలిపోయినాయి అనమాట. ఇప్పుడైతే నేను బియ్యం అయితే వేసేస్తున్నాను అనమాట. సింపుల్గా ఉంటాయి నా వంటలు అయితే, హెవీగా ఏమి ఉండవు. చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మా పాప దోశ తింటుంది. తర్వాత ఇక లంచ్ టైం, లంచ్ తొందరనే తిన్నాం అనమాట. బ్రేక్ఫాస్ట్ తొందరగా అయిపోయింది కాబట్టి 12:30 వరకు మేము అది లంచ్ కూడా కంప్లీట్ చేసినాం. ఇక చూడండి మా అక్షిత్, మా జ్యోతిర్మయ్ అండ్ నేను, అహాని అందరం అయితే ఇలా కూర్చొని అయితే లంచ్ అయితే చేస్తున్నాం అనమాట. చికెన్ బాగుంది అత్తమ్మ, చికెన్ బాగుంది అని ఇక్కడ చికెన్ నచ్చిందంట, మటన్ అంత ఇష్టం మిస్కుట్లేడు, తింటాడంట. కానీ చూడండి ఒకరికొకరు ఎలా తినిపించుకుంటున్నారు వీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, కొట్టుకున్నా తిట్టుకుంటూ ఉంటూనే ఉంటారు ఇక అంతే వాళ్ళు. ఇక కొట్టుకురా అని బాధపడద్దు, జరసేపు కొట్టుకుంటూనే ఉంటారు, కొద్దిసేపు మంచిగా ఉంటూనే ఉంటారు. పిల్లలు అన్నప్పుడే అట్లా ఉంటుంది. అందుకని మనం పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ కావద్దు. చూడండి ఏదైనా ఇవ్వకపోతే జస్ట్ సేపు కొద్దిసేపు అలుగుతారు, మళ్ళీ తర్వాత కాంప్రమైజ్ అవుతారు వాళ్ళే. ఇంకా చూడండి ఇంకా వీళ్ళిద్దరు తినిపించుకుంటున్నారు.
మా వాణి కూడా తినిపిస్తుంది. ఇక అన్నం అయిపోగానే మావాడు మళ్ళీ థమ్స్అప్ తెచ్చిండు వీళ్ళకు. థమ్స్అప్ స్ప్రైట్ తెచ్చినాడు. మళ్ళీ స్ప్రైట్ సెండ్ ఆఫ్ అనమాట. ఇక వెళ్ళిపోతారు కాబట్టి ఇక సెండ్ ఆఫ్లో ఇవన్నీ కొంచెం ఇక సెండ్ ఆఫ్లో ఇది అది స్ప్రైట్ తెచ్చినాం. మనిషికి ఒక గ్లాస్ అయితే పెద్దదే బాటిల్ తెచ్చారు. మనిషికో బాటిల్ అయితే ఇచ్చేసారు అనమాట. ఇక చూడండి స్ప్రైట్ మనిషికి ఒక బాటిల్. ఏదో సినిమా చూస్తూనే ఉంటారు. ఇక చూడండి ఫ్రెండ్స్, మనిషికో గ్లాస్ వచ్చేసి మా అక్షిత్ కొద్దిసేపు అందరికి పోసినప్పుడు కాక కొద్దిసేపు అయిన తర్వాత వచ్చినాడు బయటికి వెళ్ళి. ఈయన కూడా పోసేసినాం. లంచ్ అయిపోయింది. థమ్స్ అప్ ఇక మంచం మీద కూర్చొని తాగుతారు వీళ్ళు సినిమా చూస్తూనే. నాకు ఇక బాసన్లు తోమాలి, బట్టలు పిండాలి. ఇక లంచ్ చేసిన తర్వాత ఇవన్నీ కంప్లీట్ అయితే చేసుకోవాలి నేనైతే. చూడండి కంప్లీట్ అయితే బట్టలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ రోజు వర్షం కూడా వచ్చిందనమాట, చాలాసేపటి దాకా ఉంది. చూడండి బట్టలు అయితే కంప్లీట్ అయిపోయి మళ్ళీ సాయంత్రం ఛాయ్. మళ్ళీ సాయంత్రం మబ్బులు చూడు ఎట్లా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా స్కై. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
ఎల్లోగా అయిందంట.